July పదిహేడు. యేసు మన మాదిరి. యేసు క్రైస్తవుని యొక్క మాదిరి, ప్రత్యేకించి ఆయన బాధను అనుభవించినప్పుడు స్పందించిన తీరులో. ఓ వ్యక్తి దేవుని చిత్తంలో ఉండి, దేవునిచే అధికంగా ప్రేమింపబడి కూడా అన్యాయంగా బాధను అనుభవించవచ్చునని ఆయన రుజువు చేశాడు. ఈనాడు క్రైస్తవులు దేవుని చిత్తంలో ఉంటే వారు బాధను అనుభవించరు అనే ప్రజారంజకమైన ఓ లోతులేని వేదాంతం ఉంది. అలాంటి భావనలను ప్రచారం చేసేవారు సిలువను ఎక్కువగా ధ్యానించలేదు. మన ప్రభువు యొక్క తగ్గింపు, విధేయత బలహీనతకు కాదు గాని శక్తికే నిదర్శనం. యేసు తనను కాపాడడానికి పరలోక సైన్యాలను పిలిపించగలిగి ఉండేవాడు. యోహాను పద్దెనిమిది ముప్పై మూడు నుండి ముప్పై ఎనిమిది వరకు గల వచనాల్లో ఆయన పిలాతుతో పలికిన మాటలు పరిస్థితి అంతా ఆయన స్వాధీనంలో ఉంది అనడానికి రుజువు. విచారణ ఎదుర్కొన్నది పిలాతు, యేసు కాదు. యేసు తనను తండ్రికి అప్పగించుకున్నాడు. మరి తండ్రేమో ఎల్లప్పుడూ నీతియుక్తంగా తీర్పు తీరుస్తాడు. మనం యేసు మాదిరిని అనుసరించడం వల్ల రక్షింపబడం, ఎందుకంటే మనలో ప్రతి ఒక్కరూ పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోని విషయంలో తప్పిపోతాం. అక్కడ యేసు ఏ పాపము చేయలేదు అని రాయబడి ఉంది. పాపులకు కావలసింది రక్షకుడు, ఓ మాదిరి కాదు. క్రీస్తును మనం రక్షకునిగా స్వీకరించిన తర్వాతే ఆయన మనకు మాదిరి అవుతాడు. అప్పుడు ఆయన మనకు అనేక రకాలుగా మాదిరి, శ్రమానుభవంతో సహా. మనము ఆయన అడుగులను సమీపంగా వెంబడింప కోరుకుంటాం. క్రింద ఇవ్వబడిన పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలోని చివరి మాటలకు అక్షరార్థ తర్జుమా అది. నేటి వచనం: క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఇవి కూడా చదవండి. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది మరియు ఇరవై ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది వరకు.
యోహాను సువార్త పదవ అధ్యాయం నాలుగవ వచనం మరియు పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. చేయాల్సిన పని: యేసును వెంబడించే సాధ్యమైనన్ని మార్గాలు పేర్కొనండి. మీరు అంతకంతకు ఆయన కుమారుని స్వారూప్యతలోకి ఎదగడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.